Hi friends, this Chandu from Tech Nation Telugu. Friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ thank you. And subscribe చేసుకుని ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ వీడియోస్ పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నా స్క్రీన్ మీద నేను యూ అని టైప్ చేస్తున్నాను. యూ యూ అని టైప్ చేసిన వెంటనే నాకు నా యూసీ మెనూ ఓపెన్ అయింది, చూసారా? అదేవిధంగా నేను ఒకసారి నా స్క్రీన్ మీద మళ్ళీ డబ్ల్యూ అని టైప్ చేశాను. డబ్ల్యూ అని టైప్ చేసిన వెంటనే నాకు నా వాట్సాప్ ఓపెన్ అయింది, చూసారా? ఈ విధంగా మీరు కూడా మీ android మొబైల్లో మీరు మీకు నచ్చిన లెటర్ టైప్ చేయగానే మీకు కావాల్సిన యాప్ ఒక్క క్లిక్తో open చేయాలనుకుంటే ఏం చేయాలి ఫ్రెండ్స్? ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికోసం మీరు మీ ప్లే స్టోర్ open చేయండి. ఒకసారి మీ ప్లే స్టోర్ open చేసి ఇక్కడ ఏం టైప్ చేస్తారు ఫ్రెండ్స్ మీరు? Easy easy E A S Y easy gesture launcher, easy gesture launcher, easy gesture. ఇది ఈ విధంగా మీరు టైప్ చేసిన వెంటనే ఇక్కడ క్వికిఫై అని వచ్చింది కదా, ఇది టైప్ చేసినా ఏం లేదు ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ క్విక్ఫై మీద మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఒకసారి ఇన్స్టాల్ చేసి open చేయండి ఫ్రెండ్స్. open చేసిన వెంటనే మీకు ఈ విధంగా open అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కావాల్సిన గెస్చర్ ఏదైనా మీరు open చేసుకోవచ్చు. ఇక్కడ సెట్టింగ్స్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేసిన ఏం లేదు. ఇక్కడ డైరెక్ట్ ప్లస్ సింబల్ మీద మీరు క్యాప్ ట్యాప్ చేసి కూడా మీకు కావాల్సిన, ఇక్కడ నేను ఎఫ్ అని ఇచ్చాను, మీకు కావాల్సిన డ్రా ఇమేజ్ డ్రా చేస్తున్నట్లయితే ఈ విధంగా open అవుతుంది. ఇప్పుడు ఎఫ్ open చేస్తే నాకు ఇంటర్నెట్ యూఆర్ఎల్ open కావాలనుకున్నాను అనుకోండి, డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎఫ్ అంటే ఇప్పుడు నేను ఫేస్బుక్ అని పెట్టుకుంటున్నాను, W W dot Facebook dot com అని ఇచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఫేస్బుక్ డాట్ కామ్ అని ఇచ్చి ఓకే ప్రెస్ చేశాను. ఓకే ప్రెస్ చేసి నేను బ్యాక్ వచ్చాను, బ్యాక్ వస్తాను ఒకసారి. ఇప్పుడు మళ్ళీ సేమ్ గెస్చర్ లాంచర్ నేను అది ఇక్కడ స్క్రీన్ మీద మీకు ఐకాన్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ విధంగా open అవుతుంది ఫ్రెండ్స్. మీకు దీన్ని మీరు ఎక్కడికంటే అక్కడ డ్రాగ్ చేసుకోవచ్చు. దాని మీద ట్యాప్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా open అవుతుంది. అది డ్రాగ్ చేయకుండా ఉండాలి, మీకు ఒకటే ప్లేస్లో ఉండాలి అంటే ఇక్కడ ఫిక్స్ లాంచర్ పొజిషన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయొచ్చు. ఈ ట్రాన్స్పరెన్సీ ఫ్రెండ్స్, ఈ కింద లాస్ట్ ఆప్షన్ మీకు మా ఈ ఐకాన్ అనేది బాగా క్లారిటీగా ఊపడాలంటే ఆ విధంగా. ఇక్కడ ఎఫ్ అని టైప్ చేసిన నేను, ఎఫ్ అని టైప్ చేయగానే చూసారా నాకు నా ఫేస్బుక్ open అయింది. అంటే ఇక్కడ మీరు ఇంటర్నెట్ యూఆర్ఎల్ మీకు కావాల్సిన యూఆర్ఎల్ ఇవ్వచ్చు. మామూలుగా gestures అన్నీ మీకు మీ మీ యాప్లో మీ మొబైల్లో ఉన్న యాప్స్ మాత్రం సపోర్ట్ చేస్తాయి. కాకపోతే ఈ యాప్ మాత్రం ఇంటర్నెట్ యూఆర్ఎల్ కూడా ఉంది కాబట్టి నాకు మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడ గెస్చర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాల్సిన గెస్చర్ ఏదైనా మీరు ఒక లెటర్ టైప్ చేసి మీకు ఇష్టం వచ్చిన డ్రాయింగ్ ఏదైనా వేసి ఇవ్వచ్చు. ఇక్కడ నేను ఎం అని ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎం అని ఇచ్చిన తర్వాత అప్లికేషన్ open చేశాను నేను. ఇక్కడ మెసేజింగ్ అని ఉంది కదా, ఎం అంటే మెసేజింగ్ అని ఇచ్చాను నేను. ఇప్పుడు మళ్ళీ గెస్చర్ లాంచర్ నేను దాని మీద ట్యాప్ చేసి ఎం అని గీసాను అనుకోండి, ఈ విధంగా ఎం అని గీసాను అనుకోండి, నాకు నా మెసేజింగ్ open అయిపోయింది చూసారా. ఈ విధంగా మీకు కావాల్సింది ఏదైనా మీరు సింగిల్ క్లిక్లో మీ android లో open చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ప్లస్ సింబల్ ఏంటంటే మనం గెస్చర్ యాడ్ చేసుకోవడానికి అది ప్లస్ సింబల్ నేను నొక్కుతున్నాను చూసారా అది. ఇక్కడ టీ అని ఇచ్చాను ఫ్రెండ్స్ నేను. టీ అని ఇచ్చి ఇక్కడ కాల్ అని ఉంది. టీ అంటే నేను మామూలుగా తేజ అన్న ఫ్రెండ్ ఉన్నారు ఫ్రెండ్స్, అతనికి నేను కాల్ చేయాలనుకోండి. ఇప్పుడు టీ అని ఇచ్చాను. ఇక్కడ తేజ అనే కాంటాక్ట్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. తేజ అనే కాంటాక్ట్ని సెలెక్ట్ చేశాను, ఓకే ఇచ్చాను. ఇప్పుడు నేను అదే గెస్చర్ మీదకి వెళ్ళి టీ ప్రెస్ చేసినట్లయితే డైరెక్ట్గా నన్ను ఏ సిమ్ నుంచి చేయాలో అడుగుతుంది చూసారా. మీరు డైరెక్ట్గా డిఫాల్ట్ సిమ్ సెట్ చేసుకుంటే డైరెక్ట్గా కాల్ కూడా వెళ్ళిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు నాకు కాల్ కూడా వెళ్ళిపోతుంది చూసారా. ఈ విధంగా మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మీ android మొబైల్లో. Thank you friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చలేదు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.